ముక్కోటి ఏకాదశి వేల కోట్ల దేవతలు సైతం స్వామివారిని దర్శనం చేసుకునే అత్యంత పవిత్రమైన రోజు. అందులోనూ ఈసారి వస్తున్న ఏకాదశి దాదాపు నలభై ఐదు సంవత్సరాల తర్వాత వస్తున్న అద్భుతమైన ఏకాదశి. ఈ నెల ముప్పయో తారీఖున వచ్చే వైకుంఠ ఏకాదశి అత్యంత విశిష్టమైనది. ఎందుకంటారా? మంగళవారం ఏకాదశి కలిసి వచ్చి భరణీ నక్షత్రంలో కలిసి రావడం, శుక్రుడు కుజులు మిత్రులుగా ఉండడం అత్యంత విశేషం. శుక్రుడు కుజుడితో మిత్రుడుగా ఉండడం వలన అత్యంత విశేషమైన ఫలితాలను ప్రతి ఇంటికి ప్రసాదించబోతున్నారు ఆ స్వామి. ఈరోజు మనం చేసుకునే ఉత్తర ద్వార దర్శనం కూడా అత్యంత విశిష్టమైనది, అత్యంత ఫలదాయకమైనది, మహాభాగ్యాన్ని ప్రసాదించేది. అటువంటి ఈ రోజున స్వామివారి దర్శనం చేసుకోలేని వారు కూడా ఇంట్లో ఏ విధంగా చేసుకోవాలి పూజ అనే విధి విధానాల్ని పూర్తి వివరాలతో అందిస్తున్నాను. వీడియోలోకి వెళ్ళే ముందు మొదటిసారి నా ఛానల్ని చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయడం మటుకు మర్చిపోవద్దు. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా ఈ వీడియోని షేర్ చేయండి. వైకుంఠ ఏకాదశి ఈసారి మంగళవారంతో కూడి వచ్చింది. దీనికి ముందు రోజు సోమవారం నాడు ఇల్లు గుమ్మాలను శుభ్రం చేసుకొని బూజులు మొత్తం దులుపుకొని ఇంటిని చాలా పరిశుభ్రంగా ఉంచుకోవాలి. మరుసటి రోజు అనగా మంగళవారం ఏకాదశి రోజు ఉదయాన్నే లెగిచి ఇంటి నిండా పసుపు నీళ్లను చల్లుకొని గుమ్మాలకి పచ్చటి తోరణాలను కట్టుకోవాలి. ప్లాస్టిక్ పూలు మటుకు వాడద్దండి. మామిడి తోరణాలు దొరకని వారు కనీసం తమలపాకు తోరణాన్నైనా ఏర్పాటు చేసుకోవచ్చు. బంతి పువ్వులతో కూడా తోరణాలను ఏర్పాటు చేసుకోవచ్చు. ఈ పని పూర్తయిన తర్వాత అష్టగుగ్గిలంతో ఇల్లంతా ధూపాన్ని వేసుకోండి. ఈ గుగ్గిలం ప్రతి దేవుని సామాన్లు అమ్మే కొట్లల్లో దొరుకుతుంది. స్వామివారు ప్రవేశించే ప్రతి ఇల్లు సుగంధభరితంగా ఉండాలి. ఆ వాసనకి స్వామివారు ఎంతో పరవశించిపోతారు. ఈ స్వచ్ఛమైన వాసనకు ఇల్లు కూడా పాజిటివ్ ఎనర్జీని సంతరించుకుంటుంది. ఇంట్లో ఎటువంటి నెగిటివ్ ఎనర్జీ ఉన్నా కూడా బయటికి పోయి అత్యద్భుతంగా ఉంటుంది. ఇక స్వామివారి ఫోటో ప్రతి ఇంట్లో ఏదో ఒక రూపంలో ఉంటుంది. విష్ణుమూర్తిగానో శ్రీ వెంకటేశ్వర స్వామిగానో మీకు నచ్చిన ప్రతి రూపంలో స్వామివారి ఫోటో లేని ఇల్లంటూ ఉండదు. ఈ ఫోటోని ఉత్తరముఖం దిశగా పీఠం వేసి స్వామివారికి స్థిరాసనాన్ని ఏర్పాటు చేయాలి. తరువాత తులసితో చామంతిమాలతో అలంకరించుకోవాలి. స్వామివారికి ఇష్టమైన పిండి దీపాలను కూడా పెట్టి ధూపదీప నైవేద్యాలతో పూజను చేసుకోవాలి. స్వామివారికి పిండి దీపాలతో పాటు చందన దీపాలన్నా చాలా ఇష్టం. కుదిరిన వారు తప్పకుండా చందన దీపాన్ని కూడా ఏర్పాటు చేసుకోండి. పూజ పూర్తయిన తర్వాత స్వామివారికి పచ్చకర్పూర హారతి అంటే ఎంతో ఇష్టం. పచ్చకర్పూరంతో స్వామివారికి హారతిని ఇచ్చి ఆ హారతిని స్వామివారికి చూపించాలి. ఈ విధి విధానాలన్నీ పూర్తయిన తర్వాత చదవగలిగిన వారు తప్పకుండా విష్ణు సహస్రనామ పారాయణం చెయ్యండి. చెయ్యలేని వారు కనీసం ఓం నమో నారాయణాయ అనే మంత్రాన్ని రోజంతా జపించండి. ఈ రోజుల్లో ప్రతి ఒక్కరి చేతిలో మొబైల్ ఫోన్ ఉంటుంది. ఆ ఫోనుల్లో విష్ణు సహస్రనామాన్ని పెట్టుకొని వింటూ ఓం నమో నారాయణాయ అనే మంత్రాన్ని రోజంతా జపిస్తూ ఉండండి. అలాగే ఇంకో మాటండోయ్, స్వామివారికి చామంతి పువ్వులంటే చాలా ఇష్టం. తప్పకుండా స్వామివారికి చామంతి పువ్వులను పెట్టండి. స్వామివారికి ఎవరి స్తోమతను బట్టి వారు విధి విధానాలుగా ప్రసాదాలను తయారు చేసి పెట్టుకోవచ్చు. ముఖ్యంగా వడపప్పు, పానకం, చలిమిడి అంటే స్వామివారికి చాలా ఇష్టం. ఈ మూడు ప్రసాదాలు మటుకు తప్పకుండా పెట్టాలి. అలాగే ఏకాదశి తిథిని రాకాసి అని కూడా అంటారు. ఏకాశి, రాకాసి అని అంటే ఏంటి? ఏకాదశి తిథి రాకాసి లాంటి దెయ్యం లాంటిదా అని అనుకుంటారేమో. అలా అనుకుంటే మీరు పొరపాటు పడ్డట్టే. ఏంటంటే వివరం చెప్తాను వినండి. ఏకాదశి వ్రతాన్ని విధి విధానాలతో చేసి స్వామివారి కృప మన మీద పడితే మాత్రం ఏకాదశి ఫలితం రాకాసిలాగా పట్టుకుంటుందంట. ఎందుకంటే రాకాసి పట్టుకుంటే వదలదు. అందుకని ఈ తిథిని ఏకాశిని రాకాసి అని పెద్దలు అన్నారు. మనం చేసే ఈ ఒక్కరోజు ఏకాదశి ఫలితం అంత ఇదిగా మనతో ఉంటుంది అని అర్థం. అలాగే ఈ ఒక్కరోజు ఏకాదశి వ్రతం చేయటం వలన సంవత్సరంలోని ఇరవై మూడు ఏకాదశి వ్రతాల ఫలితాన్ని కూడా మన ఖాతాలో వేస్తారంట స్వామివారు. అలాగే ఈరోజు ఉత్తర ద్వార దర్శనం కంపల్సరీ, అవకాశం ఉంటే చేసుకోండి, లేని పక్షాన చెప్పిన విధి విధానంగా వ్రతాన్ని చేసుకున్నా సరే స్వామివారి కృపకు పాత్రులవుతాం అందరము. ఎందుకంటే ఈరోజు చేసే పూజ, దానం, పుణ్యం, ఫలితం అన్నిటినీ స్వామివారు చూస్తూ ఉంటారు. ఈ విశిష్టమైన తిథి వారాలలో వస్తున్న ఏకాదశి రాబోయే ఉపద్రవాలను కూడా పోగొట్టే విధంగా ప్రతి ఇంటిలోనూ స్వామివారు ప్రవేశిస్తున్నారని చెప్పి పురాణ పండితులు చెప్తున్నారు. అలాగే ఈ రోజున చనిపోయిన వారు కూడా సాక్షాత్ విష్ణులోకాన్ని చేరుకుంటారు అని చెప్పి పద్మపురాణం చెబుతుంది. ఈ వైకుంఠ ఏకాదశి రోజున చేసే ఏడు నియమాలను కూడా చెబుతాను వినండి. మొదటి నియమం, దశమి రాత్రి నిరాహారులుగా ఉండాలి. అంటే ఆ రోజు సాయంత్రం ఏమీ తీసుకోకుండా ఉపాహారం మాత్రమే తీసుకోండి. రెండు, ఏకాదశి రోజున పూర్తి ఉపవాసం ఉండాలి. అలా పూర్తి ఉపవాసం చేయలేని వారు స్వామివారికి అర్పించే ఫలాలను, ప్రసాదాలను కొంతవరకు స్వీకరించవచ్చు.
మూడవది, అబద్ధాలు ఆడకూడదు. నాలుగవది, స్త్రీ సాంగత్యం పనికిరాదు. ఐదవది, చెడ్డ పనులు చేయరాదు. ఆరవది, జాగారం చెయ్యాలి. ఏడవది, దానం. అందులో ముఖ్యంగా అన్నదానం. ఈరోజు చేసే దానాలన్నిటిలో అన్నదానం చాలా ముఖ్యమైనది. ఉపవాసం వలన ఆరోగ్యం కూడా లభిస్తుంది. పూజ, జపం, ధ్యానం, ఉపవాసం వీటి వలన మాధవుడి మీద ఏకాగ్రత, మనసు లగ్నం చేయగలిగే శక్తిని మనం పొందగలుగుతాం. తిదివార నక్షత్రాలన్నీ కలిసి వైకుంఠ ఏకాదశి రోజున కలిసి రావటం వలన విడిపోవాలనుకునే జంటలు సైతం కలిసి ఉండడానికి శుభముహూర్తాలు కనిపిస్తున్నాయి. అలాగే ఉద్యోగస్తులకు, వ్యాపారులకు, విద్యార్థులకు అందరికీ కలిసి వచ్చే కాలంగానే చెబుతున్నారు పండితులు. ఎందుకంటే డిసెంబర్ ముప్పైవ తారీఖు అంటే ఈ సంవత్సరానికి ఆఖరి రోజులు కాబట్టి రాబోయే సంవత్సరం అత్యంత ఫలంగా ఉంటుందని చెప్పి చెప్తున్నారు. ఈసారి వస్తున్న ఈ ఏకాదశిని ప్రజలంతా తప్పకుండా ఆచరించి స్వామివారి కృపకు పాత్రులు కాగలరని ఆశిస్తున్నాను. మరొక అద్భుతమైన విషయంతో మీ ముందుకు మళ్ళీ వస్తాను. ఇప్పటి వరకు ఈ వీడియోని చూసినందుకు అందరికీ ధన్యవాదాలు. వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. తప్పకుండా నా వీడియోని లైక్ చేయడం మటుకు మర్చిపోవద్దు. Thank you for watching friends.